ఉపాయం చెప్పండి అని చెప్పి అన్నారు. అంటే ఆయన గురువుగారు ఒక చిన్న స్లిప్ మీద రాసి దాన్ని ఇట్లా నాలుగు మడతలు పెట్టి జేబులో పెట్టుకో, నన్ను చూడకు, నీకు పని జరిగిపోతుంది, నిరాటంగా వెళ్ళిపో అని చెప్పి అన్నాడు. గురువుగారు చెప్పారు కదా అని చెప్పి స్లిప్పు తీసి జేబులో పెట్టుకుని ఆయన వెళ్ళిపోయాడు. అన్ని పనులు బాగా జరిగిపోతున్నాయి. అక్కడి నుంచి అసలు ఏమీ ఎటువంటి ఆటంకము, ఎటువంటి అవరోధము లేకుండా, ఎటువంటి విఘ్నం లేకుండా అలా నిర్విఘ్నంగా అయిపోతూనే ఉన్నాయి పనులు. అయిపోతుంటే ఒకసారి ఒక ఊరు వెళ్ళాల్సి వచ్చింది. పక్క ఊరు వెళ్ళాల్సి వస్తే ఒక పెద్ద ఏరు ఉంది. ఆ ఏరు బాగా మనిషి లోతు కంటే ఎక్కువ లోతులో వస్తుంది. వస్తుంటే మరి వెళ్ళాలి, అత్యవసరం, అర్జెంటు. సరే గురువుగారు చెప్పారు కదా, నీకెందుకు నువ్వు వెళ్ళిపోవాలి అంటే అడుగు పెడితే మామూలు నేల మీద వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నాడు. నేల మీద నడిచి వెళ్తుందంటే ఏరులో వెళ్తున్నాడండి. సగం దూరం వెళ్ళిన తర్వాత ఏంటి అసలు ఈయన మహత్తు, ఏంటి అసలు చూద్దాం అని చెప్పి జేబులో స్లిప్ తీశాడు. స్లిప్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేస్తే శ్రీరామ అని ఉంది. ఎప్పుడు వినేదయ్యా అన్నాడు గురువు. ఎప్పుడు వినే మాటే కదా ఇది అని మూసిపోయాడు. అంటే ఏంటి, అప్పటి వరకు ఇతనికి నమ్మకం పనిచేసింది. ఆ విశ్వాసం, నమ్మకంతో ఈ పూజలు, పునస్కారాలు, దానాలు ఇవన్నీ కూడా చేస్తే తప్పకుండా ఫలితం వస్తుంది. వాటి వల్ల ఫలితం లేకుండా ఉండదు. అలా ఇవి ఉపయోగపడతాయి. అందువల్ల ఈ అన్ని రాసుల వాళ్ళు ఈ ఉపశమనాలు అవన్నీ పాటిస్తూ ఈ సంవత్సరం అందరికీ ఆ పరమేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి అందరికీ కలగజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మన రామసూరి గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే నా పాత్ర స్తోత్ర ఇప్పుడు శ్రోత పాత్రే కానీ వక్త పాత్ర తక్కువ. నేను మాట్లాడలేను, మాట్లాడను కూడా. అయితే వక్త పాత్ర ఇచ్చారు. మరి ఎంతవరకు ఇది నా పరిజ్ఞానం సహకరించిన వరకు న్యాయం చేశానో, మరి నాకు సహకరించినంత వరకు చేశాను.
తులారాశి వారు ఏదో వాళ్ళు వాళ్ళు ఎవరో చెబితే మేము కూడా కాకా పడతాం, మా పనులు అవుతాయి కదా. తులారాశి వారు ఎవరైనా వస్తే చెప్పండి కదా.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద శిలాత్మనే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కాయేన వాచా మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. తత్సత్పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.